వస్తారు వస్తారు.
సభకు నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ చేసినటువంటి అధికారులు, ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కానీ, ఎంఆర్ఓ కానీ, సబ్ ఇన్స్పెక్టర్ కానీ, ఇంకా ఉన్నటువంటి అధికారులకు, నాతో మా నాయకులకు, ముందున్నటువంటి పత్రికా సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, దినదిన అభివృద్ధిలో మన వెంకటగిరి నియోజకవర్గం, వెంకటగిరి టౌను దినదిన అభివృద్ధిలో ఇది ఒక భాగంగా ఎప్పటి నుంచో ఈ ఆర్చ్ అనేది ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం. దానికి ఇప్పుడు మనం లగ్నం చేసాం. అయితే ఆర్చ్ నిర్మాణంలో అక్కడ ట్రాఫిక్ కొంత ఇబ్బందికరంగా కూడా ఉంటుంది. ట్రాఫిక్ డైవర్ట్ చేయడం జరిగింది. ఈ ట్రాఫిక్ని పాల కేంద్రం నుంచి అవుట్ గోయింగ్ కానీ ఇన్కమింగ్ కానీ రెండు కూడా అక్కడి నుంచి జరిగే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అక్కడ సెక్యూరిటీ ఉంటుంది. జాగ్రత్తగా పోయేదానికి కానీ వచ్చేదానికి కానీ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంతరాయం కలగకుండా కూడా ఏర్పాటు చేస్తున్నాం. అందరూ కూడా సహకరించవలసిందిగా వెంకటగిరిలో ఉన్నటువంటి టౌన్ ప్రజలు కానీ, బయట నుంచి వచ్చేటువంటి గ్రామస్తులు కానీ అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటూ, ఈ రోజు నుంచే ఇక్కడ ట్రాఫిక్ జామ్ చేయడం జరిగింది. అందరూ కూడా పాల కేంద్రం నుంచి రావచ్చు, పోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసాం. కాబట్టి అందరూ కూడా గమనించవలసిందిగా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సహకరిస్తారని కూడా ఆశిస్తూ, ఎందుకంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఏర్పాటు చేయమని కూడా చెప్పాం. ఈ రోజు నుంచి స్టార్ట్ చేశారు. త్వరలోనే పూర్తి చేసి ఈ వెంకటగిరికి ఒక గుర్తింపులాగా ఉండేలాగా, ఎందుకంటే మనం తమిళనాడు చూసే ఉంటాం, ప్రతి దగ్గర కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఏవైతే దేవత ఉంటుందో, ఎవరైతే ఉంటారో ఆ దేవతని ఆర్చ్ రూపంలో అక్కడే చూపిస్తారు బయటే. మనం తమిళనాడు చాలా దగ్గర చూసాం. అందుకని మనం కూడా పోలేరమ్మ గ్రామ దేవత ఇక్కడ ఎప్పుడు కూడా జాతర జరిగితే ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు. అందుకని అమ్మవారు గుర్తుండేలాగా ఈరోజు ఆర్చ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. అందరూ కూడా గమనించగలరని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, ట్రాఫిక్ ఎప్పుడు కదా, ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తారా, ఇంకా ఏమైనా టైం వస్తుందా?
ఇప్పుడు పిల్లర్స్ చేసుకుంటారు. మళ్ళీ పిల్లర్స్ చేసిన తర్వాత మధ్యలో ఎలాంటి ఇబ్బంది లేకుండా బైక్లు అట్లాంటివి కూడా అలౌ చేస్తారు. అంటే పెద్ద వెహికల్స్ పోవు, కానీ చిన్న వెహికల్స్ అయితే పోవచ్చు, రావచ్చు.
మెటీరియల్ అన్ని తోలుకోవాలి కదా సార్, దానివల్ల ఇబ్బంది ఉంటుంది లేండి సార్. ఇప్పుడు బోర్డు అండ్ మార్గం టౌన్లోకి వచ్చే
సొంత నిర్మాణం బాబు, ప్రభుత్వానికి ఇవ్వట్లేదు.
అది
సొంత నిధులే, సొంత నిధులు పెట్టి అమ్మవారికి ఎప్పుడో చెప్పుకున్నాం, సొంత నిధులు పెట్టి ఏర్పాటు చేస్తున్నాం.
ఓకే సార్, అదే.
మీకు ఎలాంటి డౌట్ లేదు.
ప్రెస్ మీట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, అలాగే నాయకులందరికీ, అలాగే పత్రికా విలేకరులందరూ కూడా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనకి ప్రతిష్టాత్మకంగా మన వెంకటగిరికి ఉన్నటువంటి పోలేరమ్మ సంబంధించి ఆ టెంపుల్కి సంబంధించి ఒక ఆర్చిలు అనేది మనకి క్రాస్ రోడ్లో ఒకటి, అలాగే పాల కేంద్రంలో ఒకటి ఆర్చి అనేది నిర్మాణంకి సంకల్పించడం జరిగింది. దీనికి సందర్భంగా మొట్టమొదటిగా మనం ఈ క్రాస్ రోడ్లో ఈ ఆర్చ్ నిర్మాణం అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ప్రజానీకం అందరూ కూడా వ్యాపారస్తులు కానీ ప్రజానీకం కానీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ ఆర్చి నిర్మాణ సమయంలో అక్కడి నుంచి ఏదైనా వెహికులర్ మూమెంట్, వాహనాలు ఏదైనా సరే గ్రామంలోకి రావడానికి పోవటానికి అక్కడ కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజానీకం అందరూ కూడా అర్థం చేసుకుని దానికి పోలీస్ శాఖ తరఫున డైవర్షన్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇది మనకి పాల కేంద్రం నుంచి వెహికులర్ మూవ్మెంట్ అనేది గ్రామంలోకి రావడానికి పోవటానికి అక్కడి నుంచి పెట్టడం జరుగుతుంది. అలాగే 2 వీలర్స్ కానీ ఏదన్నా 3 వీలర్స్ కానీ ఏదైనా చిన్న చిన్న కార్లు ఏదైనా ఉన్నట్టయితే అవి పక్కన ఉన్నటువంటి ఈ క్రాస్ రోడ్ పక్క నుంచి బైలైన్స్ అయ్యా ఉన్నాయి, ఆ బైలైన్స్ నుంచి అనుమతించడానికి అక్కడ పోలీసు సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క అసౌకర్యాన్ని అందరూ కూడా అర్థం చేసుకుని సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇది ఒక ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి ఈ ఆర్చి నిర్మాణము అద్భుతంగా నిర్మాణం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి ఈ నిర్మాణం కనుక జరిగినట్టయితే మన ఈ గ్రామానికి కూడా మంచి వెంకటగిరికి మంచి పేరు వస్తుంది. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకుని ఇది ఎవరో సౌలభ్యం కోసం కాకుండా ప్రత్యేకంగా అందరూ భక్తులందరికీ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని నిర్మాణం చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ, అలాగే ప్రజానీకం అందరూ, అలాగే వ్యాపారస్తులందరూ కూడా అర్థం చేసుకుని ఈ నిర్మాణానికి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ పోలీస్ శాఖ తరఫున thank you.
అలాగే మీకు అంతవరకే వచ్చింది.
ఇక్కడ వచ్చి సెంటర్లో.